Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం తులా రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది. ఫ్రెండ్స్, తులా రాశి వాళ్ళకి రాబోయే నలభై ఎనిమిది గంటల్లో అతిపెద్ద ఐదు శుభవార్తలు వాళ్ళు వినబోతున్నారు. అలాగే వాళ్ళ జీవితంలో వాళ్ళు ఇప్పుడు దాకా పడిన చిన్న చిన్న కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటికి కారణాలు ఏంటి, దానికి తోడు ఎటు నుంచి మీకు ఐదు అతిపెద్ద సంతోష శుభవార్త అనేది తెలియజేయబోతున్నారో అది ఏంటో, ఎటు నుంచి వస్తుందో ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే కదా మేము పెట్టేటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికి నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, మీ రాశి కలిగిన వాళ్ళు ఎప్పుడు చూసినా కూడా అతి మంచితనం ప్రదర్శిస్తూ ఉంటారు. ప్రదర్శిస్తూ ఉంటారంటే నాటకం వేస్తూ ఉంటారని కాదండి. మీకు ఎక్కువ శాతంగా మంచినే మీ తోడు ఉంచుకోవాలి, అవతల వాళ్ళకి మంచే జరగాలి అన్నట్టుగా మీ స్వభావం అన్నమాట. అయితే ఈ స్వభావమే మిమ్మల్ని ఎన్నో చోట్ల ఒడిదుడుకులకి లోనయ్యేలాగా చేస్తుంది. మీరు ఎప్పుడు కూడా అవతల వాళ్ళకి మంచి జరగాలి, అలాగే వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు మీ నుంచి కలగకూడదు, అలాగే వాళ్ళు కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు పెట్టకూడదని చెప్పేసి భావిస్తూ ఉంటారు. కానీ ఎప్పుడు చూసినా కూడా మీరు అతి మంచితనంలో ఉండటం మూలన అవతల వాళ్ళు దాన్ని క్యాష్ చేసుకుంటూ ఉంటున్నారు. వాళ్ళు బాగా మిమ్మల్ని చదివేశారు. ఓకే, వీళ్ళ మనం ఏ చెప్పినా నమ్మేస్తారు, కాస్త బాధపడి వీళ్ళ దగ్గర మాట్లాడితే చాలు వీళ్ళు మనల్ని నమ్మేసి మనకి సహాయం అనేది చేస్తారు అన్నట్టుగా మంచిగా మిమ్మల్ని చదివేసి మీ దగ్గర ఏ విధంగా ఉంటే లబ్ధి అనేది పొందవచ్చు అన్నట్టుగా వాళ్ళు ఆ విధంగా మీ ముందు నటన అనేది చేస్తూ ఉన్నారు. సో ఇక్కడికి వచ్చేసేటప్పటికి మీరు అతి జాగ్రత్త పడాల్సిన మొట్టమొదటి పని ఏంటి అని అంటే, ఎవరు ఎటువంటి వాళ్ళు, నిజంగానే వాళ్ళు మీ దగ్గరకు వచ్చి చెప్పే మాట నిజమా కాదా అనేది ఫస్ట్ మీరు ఆచితూచి అడుగనేది వేయాలి. మీ దగ్గర ఉన్నది మొత్తం తీసి అవతల వాళ్ళకి సహాయం చేసే గుణం ఏదైతే మీది ఉందో దాన్ని కాస్త మార్చుకోవాలి. అంటారు కదా, ఫస్ట్ మనం బాగుండాలి, మనం కుటుంబం బాగుండాలి, దాని తర్వాతే మనం ఇతరులకి సహాయం చేయాలి. బట్ మీ అతి మంచితనం మూలన మీరు ఎప్పుడు చూసినా బయట వాళ్ళకి ఎక్కువగా సహాయం చేస్తూ ఉంటారు. అలాగే మీ దగ్గర ఏమీ లేకుండా ఉంచేసుకుంటూ ఉంటారు. దాని మూలన మీరు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ ఇక ఇక్కడి నుంచి మనీ పరంగా మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇక ఒక మాటలో చెప్పాలి అని అంటే మీరు ఇప్పుడు దాకా అనుకుంటున్న ప్రతి ఒక్క పని ఇక్కడి నుంచి జరగబోతుంది. మీరు కన్న ప్రతి కల అనేది మీకు ఇక్కడి నుంచి తీరబోతుంది. అవును ఫ్రెండ్స్, ఇది ఏమాత్రం కూడా జోక్ కాదు, సీరియస్గానే చెప్తున్నాం. రాబోయే నలభై ఎనిమిది గంటల్లోపు మీకు ఐదు అతిపెద్ద శుభవార్త అనేది వినబోతున్నారు. అది ఎటువంటి నుంచి ఏ విధంగా ఉంటుంది అని అంటే, ఎవరైతే స్టడీ పరంగా బాగా ఎక్కువగా కష్టపడుతున్నారో, మామూలుగానే మీ జాతికి సంబంధించిన వాళ్ళు, ఈ రాశి కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ బాగా కష్టపడుతూ ఉంటారు. ప్రతి ఒక్క పనిని ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉంటారు. దాన్ని కరెక్ట్గా చేయాలి అని చెప్పేసి ఎంతో నీతి నిజాయితీగా చాలా కష్టపడుతూ ఉంటారు. సో మీ కష్టమే ఇక్కడ మీకు ఫలితాన్ని దక్కిస్తుంది. అలాగే మీరు అనుకుంటున్న స్టడీ పరంగా ఏదైనా బయటికి వెళ్ళి చదవాలనుకున్నా, ఏదైనా మంచి కాలేజీలో మీకు ఇక్కడ నుంచి అడ్మిషన్ కావాలి అని అనుకున్నా, మీకు జరిగిన ఎగ్జామ్స్లో మంచి రిజల్ట్ రావటం అన్న, ఇలా ఏ విధమైనా సరే మీకు ఏదో ఒక వైపు నుంచి శుభవార్త అనేది వస్తుంది. ఇక ఎవరైతే వివాహం చేసుకోవాలి, అలాగే వాళ్ళకి నచ్చిన వాళ్ళని వివాహం చేసుకోవాలని అనుకుంటున్నారో అటువంటి వాళ్ళ కోసం కూడా ఇక్కడ చాలా అనుకూల ప్రభావాలు కనపడుతున్నాయి. వాళ్ళు చేసే పనులకి వాళ్ళ మంచితనమే ఇప్పుడు వాళ్ళని ఎంతో మంచిగా రక్షిస్తుంది. అంటారు కదా, మనిషి కర్మఫలాలను బట్టే వాళ్ళకి ప్రతి ఒక్కటి జరుగుతుంది. సో ఇక్కడ కూడా అంతే. మీరు ఎప్పుడు చూసినా అవతల వాళ్ళు మంచి కోరుతారు. ఒకవేళ మీకు తెలిసి తెలియక ఏదైనా పొరపాటు జరిగినా సరే వెంటనే క్షమాపణ అనేది కోరుతారు. సో ఈ మీ మంచితనమే ఈరోజు మీకు ఈ విధంగా రిటర్న్ అనేది వస్తుంది. సో మీరు నచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకోవాలనుకునే వాళ్ళకు కూడా శుభవార్త. మీకు ఎటువంటి అడ్డంకాలు లేకుండా చాలా చక్కగా మీరు ఇక్కడ వివాహం అనేది జరుగుతుంది. ఇక ఎవరైతే బిజినెస్ పరంగా బిజినెస్ చేస్తున్నారో అటువంటి వాళ్ళకు కూడా చాలా మంచి శుభవార్త. మీరు ఇప్పుడు దాకా పెట్టిన చిన్న చిన్న బిజినెస్ ఏదైతే చేస్తున్నారో దాంట్లో మీకు వచ్చే ఒడిదుడుకులకి ఇప్పుడు ఫుల్ స్టాప్ అన్నమాట. సో ఇక్కడి నుంచి మీరు చాలా మంచిగా మీ బిజినెస్ని రన్ చేస్తారు. మీరు ఇక్కడ చేయాల్సిన రెండే రెండు పనులు. ఒకటి, అతి జాగ్రత్త. అంటే ప్రతి ఒక్కరిని నమ్మేసి వాళ్ళు ఏది చెప్తే అది ఓకే అని చెప్పి చేయకుండా ఉండటం. రెండోది వచ్చేసేటప్పటికి మీ బిజినెస్లో కాస్త మార్పులు చేర్పులు అనేది చేయటం. చూడండి, ఇప్పుడు జనరేషన్ మారింది, ప్రతి ఒక్కటి చాలా లేటెస్ట్ అప్డేట్గా ఉంది. సో మీ బిజినెస్లో కూడా మీరు కాస్త అప్డేట్ అనేది చేసుకుంటే సరిపోతుంది. మీకు చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. మీరు పెట్టిన పెట్టుబడికి రెట్టింపు మీకు వచ్చేసేటప్పటికి ఆదాయం అనేది కలుగుతుంది. సో ఫ్రెండ్స్, కొత్త కొత్త బిజినెస్ ఆపర్చునిటీస్ కూడా మీకు వస్తాయి. వచ్చినప్పుడు మీకు బాగా తెలిసిన వాళ్ళైతే ఓకే, లేదు కొత్త మనుషుల నుంచి మీకు ఈ ఆపర్చునిటీ అనేది వస్తుంది అని అనుకుంటే ఖచ్చితంగా ఆ కొత్త మనుషుల దగ్గరకు వచ్చేటప్పటికి మీరు ఆచితూచి వాళ్ళు కరెక్టా కాదా, మనం పెట్టుబడి పెట్టచ్చా లేదా అనేది ఇదొక్కటి మీరు గమనించుకొని చేసుకుంటే సరిపోతుంది. మీకు బిజినెస్ పరంగా కూడా చాలా మంచి ప్రాఫిట్ అనేది దక్కుతుంది. సో ఫ్రెండ్స్, ఇక ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో, ఎప్పటి నుంచో పిల్లల కోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారో, ఇక్కడ కూడా మీకు చాలా అనుకూలంగా ప్రతి ఒక్కటి మారబోతుంది. మీరు అనుకున్నట్టుగా మీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇక ఎవరికైతే ఆల్రెడీ పిల్లలు ఉన్నారో వాళ్ళకి పిల్లల నుంచి చాలా మంచి గుడ్ న్యూస్ అనేది కూడా వాళ్ళు వింటారు. పిల్లలకి సంబంధించిన ఏదో ఒక శుభకార్యం కూడా మీరు ఇక్కడ చేస్తారు. దానికి మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ఎలా అంటే మీ తల్లిదండ్రులు కావచ్చు, మీ రిలేటివ్స్ కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు మీకు దానికి సహాయతం కూడా చేస్తారనమాట. ఇక ఫ్రెండ్స్, ఎవరైతే జాబ్స్ కోసం చాలా సర్చింగ్లో ఉన్నారు, ఎప్పటి నుంచో స్టడీ అయిపోయి వాళ్ళకి కావాల్సిన జాబ్ కోసం ఎదురు చూస్తున్నారు, అటువంటి వాళ్ళ కోసం కూడా చాలా మంచి ఇప్పుడు టైం అనేది స్టార్ట్ అయిపోయింది. మీకు తగ్గట్టుగా, మీ ఎడ్యుకేషన్కి తగ్గట్టుగా మీకు అనుకూలంగా ఉండే జాబ్ అనేది ఖచ్చితంగా ఇప్పుడు మీకు ఎదురొస్తుంది. మీరు ఖచ్చితంగా జాబ్లో సెటిల్ అవుతారు. ఇక ఆల్రెడీ జాబ్లో ఉన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంకా ప్రమోషన్స్ అనేవి దొరుకుతూ ఇంకా మంచి స్థాయికి వెళ్తారనమాట. కానీ ఇక్కడ మీరు చేయాల్సిన ఒకే ఒక పని ఏంటి అని అంటే ఆంజనేయ స్వామికి మీరు పూజ అనేది చేసుకోవటం. ఎందుకంటే ఆయన కటాక్షం లేనిదే మీ జీవితంలో ఇప్పుడు ఈ మార్పులు అనేవి జరుగుతున్నాయి. ఆయన కటాక్షం లేనిదే ఈ మార్పులు సాధ్యమే కాదు. సో మీరు ప్రతి మంగళ అలాగే శనివారం వచ్చేసేటప్పటికి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి రావటం, హనుమాన్ చాలీసాని పఠించటం, ఇటువంటి పనులు చేస్తే చాలా మంచిది. అలాగే దానికి తోడు మంగళవారం అలాగే శనివారం నాడు మీరు మాంసాహారం అలాగే మందు ఇటువంటి ముట్టకుండా సీదా సాదాగా బ్రహ్మచర్య జీవితాన్ని పాటిస్తే మరింత దేవుడు మీ నుంచి ఆనందపడతారు, మరింత మీ మీద ఇంకా ఎక్కువగా కటాక్షం అనేది చూపిస్తారు. సో ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఆంజనేయ స్వామిని దండకం అనేది, హనుమాన్ చాలీసా అనేది పఠించండి. అలాగే మంగళవారం శనివారం ఖచ్చితంగా గుడికి వెళ్ళి రండి. ఇక సింధూరం కలర్లో ఉన్న ప్రసాదం కానీ లడ్డు కానీ ఖచ్చితంగా దేవుడికి అర్పించండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ విధంగా ఖచ్చితంగా మీరు చేస్తే మీకు చాలా మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి. సో ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ మాకెంతో ఆనందం కలిగిస్తుంది.